ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పవన్ గెలుపు అడ్డుకునేలాగా మరో భారీ ప్లాన్, సంచలన నిజాలు బయటపెట్టిన వర్మ. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. పవన్ గెలుపు అడ్డుకునేలాగా వైసీపీ మరో ప్లాన్ బయటపెట్టిన వర్మ. ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అన్ని నియోజకవర్గాలు ఓ ఎత్తు అయితే పిఠాపురం నియోజకవర్గంలో ఎన్నికలు మరో ఎత్తుగా మారాయి. దీనికి కారణం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేయడమే. పిఠాపురం సీటును ఆశించిన టీడీపీ నేత చివరి నిమిషంలో పవన్ ఎంట్రీతో వెనక్కి తగ్గారు. అంతేకాదు, పవన్ గెలుపు కోసం ఆయన తీవ్రంగా శ్రమించారు. ఇప్పుడు కౌంటింగ్కి సమయం దగ్గర పడుతుంది. ఈ నేపథ్యంలో వైసీపీ చేస్తున్న మరో కుట్రను వర్మ బయటపెట్టారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ వర్సెస్ వంగా గీతగా సాగిన ఊరిపై ఇప్పటికే జనసేనాని గెలుపుపై బెట్టింగ్ కూడా సిద్ధమంటున్న టీడీపీ నేత వర్మ ఇవాళ మరో సంచలన ఆరోపణ చేశారు. కౌంటింగ్ కేంద్రాల్లో ఏదో రకంగా గొడవలు సృష్టించి కౌంటింగ్ నిలుపు చేయాలనే దురాలోచనతో వైసీపీ వ్యూహాలు పన్నుతోందని వర్మ ఇవాళ ఆరోపించారు. ఇందుకోసం వైసీపీ చేస్తున్న ప్లాన్ను వర్మ వివరించారు. వైసీపీ కౌంటింగ్ ఏజెంట్లుగా రౌడీ షీటర్లను, గూండాలను నియమిస్తోందంటూ వర్మ ఆరోపించారు. ఏ పార్టీకి చెందిన కౌంటింగ్ ఏజెంట్లైనా సరే వారందరినీ కూడా క్షుణ్ణంగా పరిశీలన చేయాలని ఎన్నికల అధికారులను, పోలీసులను మాజీ ఎమ్మెల్యే వర్మ కోరారు. ఏజెంట్లుగా ఉండేవారు నేర చరిత్ర కలిగిన వారు కాకుండా చూడాలని వర్మ కోరారు. తద్వారా కౌంటింగ్ ప్రక్రియకు ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడాలన్నారు. ఇప్పటికే పిఠాపురంలో పవన్ విజయంపై ధీమాగా ఉన్న కూటమి పార్టీలు కౌంటింగ్ సందర్భంగా వైసీపీ నేతలు రెచ్చిపోయే ప్రమాదం ఉందని అనుమానిస్తున్నారు. ఇప్పటికే నిఘా వర్గాలు ఇచ్చిన నివేదికల్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నారు.